Audio Jungle.
Hello everyone, welcome back to our channel. Today our tasty recipe semi chicken curry. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమోటా ఆనియన్ పేస్ట్ తయారు చేసుకోవాలి. అందుకు 1 table spoon oil, 1 medium size tomato మరియు ఆనియన్ను కట్ చేసి ఇందులో వేసుకోవాలి. వీటిని నూనెలో 5 నిమిషాల పాటు కుక్ చేశాక 1 టీ స్పూన్ జీరాను యాడ్ చేసి మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. మనకు టమాటా పేస్ట్ రెడీ అయిందిగా. ఇప్పుడు చికెన్ ముక్కలను పసుపు మరియు ఉప్పును వేసి ఒకసారి కడగాలి. ఎందుకంటే మనకు నీసు వాసన అనేది రాకుండా ఉండటానికి ఒకసారి క్లీన్ చేస్తే సరిపోతుంది. నేను 1 కేజీకి సరిపడా కడాయిని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసి కొంచెం మెంతి ఆకు, సన్నగా తరిగిన ఉల్లిపాయల ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. 1 మీడియం సైజ్ టమోటాను కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ముందుగానే మిక్సీ పట్టిన టమోటా ఆనియన్ పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపును యాడ్ చేయండి. తరువాత 2 table spoon chilli powder add చేసి తగినంత ఉప్పును యాడ్ చేసి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మంచి టేస్ట్ కోసం 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేయండి. కొద్దిగా వాటర్ను యాడ్ చేయండి. ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోండి. ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా కాస్త ఇలా డిఫరెంట్ స్టైల్లో ట్రై చేయండి. మంచి టేస్ట్తో పాటు నీ స్మెల్ అసలు రాదండి. ముక్కలకు బాగా అంటుకునేలా మొత్తం నిదానంగా కలుపుకోవాలి. ఎప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. మనకు ముక్కలు ఎంత నిదానంగా ఉడికిస్తే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కాస్త కొత్తిమీర మసాలాను యాడ్ చేయండి. మూత పెట్టుకొని కాసేపు 5 నుండి 10 నిమిషాల పాటు నిదానంగా ఉడికించుకోవాలి.
ఎప్పుడైనా సరే గరం మసాలాను చివరిలోనే యాడ్ చేయాలి. గరం మసాలా నుంచి వచ్చే స్మెల్ మనం తినేటప్పుడు కూడా వస్తే మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఇంకో 5 నుంచి 10 నిమిషాల మూత పెట్టుకుని ఉడికిస్తే మనకు కావాల్సిన రుచికరమైన చికెన్ కర్రీ రెడీ. చివర్లో గార్నిష్ కొత్తిమీర లీవ్స్ వేయండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు చేశాక టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.